అమీన్పూర్లో 22వ రోజు నిరసన దీక్ష సందర్భంగా అమీన్ పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ మాట్లాడుతూ తమ 5,000 కుటుంబాల ఆస్తులకు తీవ్ర నష్టం జరిగిందన్నారు. తమ కుటుంబ భవిష్యత్తు అవసరం కోసం పైసా పైసా కూడబెట్టి కొనుక్కున్న తమ స్థలాలు చెరువు మురుగునీటిలో మునిగిపోయాయని తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి ఇరిగేషన్ అధికారులపై తగిన చర్యలు తీసుకొని సామాన్య మధ్యతరగతి కుటుంబాల ఆస్తులకు చెరువు ముంపు నుండి రక్షణ కొరకు చెరువుకు చుట్టూ రిటైనింగ్ వాల్ కట్టి 93.15 ఎకరాలకే పరిమితం చేసి అందులో ఏ ఎత్తుకు అయినా నీరు నింపుకొని చెరువును సంరక్షించి తమ ఫ్లాట్స్కు చెరువు ముంపు నుండి రక్షణ కలగజేసి శాశ్వతంగా పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్ రెడ్డి, సంజయ్ కుమార్, రామ్ కుమార్, విజయ్ కుమార్ రెడ్డి, సుబ్రహ్మణ్యం, రామచందర్, M.N.రావు, రామారావు, భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.
అమీన్ పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ని చిరునామా సత్యనారాయణ పేరు. ఈ అమీన్పూర్ చెరువు గత నిజాం ప్రభుత్వం 100 సంవత్సరాల క్రితం తవ్విన చెరువు. ఆ రోజు నుంచి కాడ ఆ మెమాయిస్ ప్రకారం, ఇరిగేషన్ మెమాయిస్ ప్రకారం కాడ 93 ఎకరాల విస్తీర్ణం కలిగిన చెరువు. ఇలాంటి చెరువు ఈరోజు అలుగులు మూసేయటం, తూములు మూసేయటం వలన అండ్ మురుగునీరు పొల్యూషన్, ఇండస్ట్రియల్ పొల్యూషన్ వాటర్తో నింపటం వల్ల 465 ఎకరాల్లోని మా సొంత మెట్టా భూములన్నింటినీ కూడా ముంచేసింది. ఇవన్నీ కూడా మేము 20 సంవత్సరాల క్రితము, మా 40 సంవత్సరాల క్రితము లేఅవుట్ల ద్వారా, పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్స్ ద్వారా ఈ పట్టా భూములు మేము కొనుక్కున్నాము. మొత్తం 20 లేఅవుట్లు ఉన్నాయి. 20 లేఅవుట్లు 5,000 మంది సభ్యులు ఉన్నాము. ఇవన్నీ కూడా ఇరిగేషన్ అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల చుక్క నీరు కూడా కిందకు వదలకపోవటం వల్ల మొత్తం మా ప్లాట్లన్నీ ముంపుకు గురైనాయి. ఇట్టి ముంపు నుంచి మమ్మల్ని రక్షించాలని సర్వదా రేవంత్ రెడ్డి గారిని, సీఎం రేవంత్ రెడ్డి గారిని అండ్ హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని కోరుకుంటున్నాము. Thank you.
ఎప్పుడో 10 ఏళ్ల క్రితం మేము రూపాయి రూపాయి కూడబెట్టి ఎంతో కష్టపడి కొనుక్కొని తీరా ఇల్లు కట్టుకుందాము అని చెప్పి పర్మిషన్కి వచ్చినప్పుడు ఎఫ్టీఎల్ అనేసరికల్లా మేము అసలు నిర్ఘాంతపోయి నిశ్చేష్టం అయిపోయి మాకేం చేయాలని పరిస్థితిలో రంగనాథ్ గారు తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకు ఆ ముంపు నీటిని తొలగించి తూములు తెరిపించి అలుగులు క్లియర్ చేసి మాకు మంచిగా ప్లాట్లు అందజేస్తారని ఆశగా ఎదురు చూస్తున్నాము. ఇలా చేయాలని వారిని మనసారా అందరి తరఫున కూడా కోరుకుంటూ మమ్మల్ని ఆ ముంపు నీటిలోంచి బయట వేయాలని, మా ప్లాట్లు క్లియర్ చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు చంద్రశేఖర్ అండి. నేను మల్కాజ్గిరి వాసిని. నేను 21 ఏళ్ల క్రితం ఇక్కడ ప్లాట్ కొనుక్కున్నాను. మేము చాలా మధ్యతరగతి వాళ్ళం. మేము మధ్యతరగతి వాళ్ళు తెలుసు కదా, వాళ్ళ ఒక ప్లాట్ కొనుక్కు ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే ఒక ప్లాట్ కొనుక్కొని అందులో ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది. ఆ ఆశతోనే అప్పుడు కొన్నాము. కానీ మేము కొన్నప్పుడు అసలు ఈ చెరువు దరిదాపులో లేదు. అట్లాంటిది సడన్గా మొత్తం ముంచేసి మా ప్లాట్లన్నీ అందులో కొట్టుకుపోవడం వల్ల మేము కష్టపడి కొనుక్కున్న ఆ డబ్బంతా నీళ్ళు, అదే బురద పన్నీరులాగా అయిపోయింది. కాబట్టి ప్రభుత్వం వారు అట్టడుగు వాళ్ళని ఎలాగో ప్రభుత్వం వారు ఆదుకుంటున్నారు, పెద్దవాళ్ళు ఎలాగో వాళ్ళు బాగానే ఉంటారు. ఎప్పుడు ఇబ్బంది పడే మధ్యతరగతి వాళ్ళే. మధ్యతరగతి వాళ్ళకే ప్రభుత్వం న్యాయం చేయాలి. అది కూడా మేము అడుగుతున్నది కూడా న్యాయపరంగానే అడుగుతున్నాము. ఎందుకంటే 93 ఎకరాలు ఉన్న దీన్ని 460 ఎకరాలు చేసిన తర్వాత ఆటోమేటిక్గా మరి ఎంతమంది బాధితులు ఇందులో ఉంటారో గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి. అందుకని అంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళకి న్యాయం చేయాలి ఎప్పుడు. ఎందుకంటే అన్యాయం అయిపోయేది ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళే మ్యాక్సిమం ఇప్పుడు. కాబట్టి మేము కష్టపడి కొనుక్కున్న ప్లాట్లు మాకు ఇప్పిస్తే ప్రభుత్వం మాకు ఆదుకున్నట్టుగాను, నిజంగా ప్రజల పక్షాన ప్రభుత్వం ఉన్నట్టుగా మేము ఫీల్ అవుతాము. సీఎం గారికి కానీ, కమిషనర్ రంగనాథ్ గారికి కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరికైనా, మున్సిపల్ వాళ్ళకి ఎవరికి చెప్పినా కూడా మేము న్యాయంగా అడుగుతున్న వాటిని మాకు చేసి మమ్మల్ని అందరినీ ఈ ప్రాబ్లం నుంచి బయటికి తీసుకొచ్చి మాకు తగిన సహకారం అందిస్తారని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఎందుకంటే నాలాంటి వాళ్ళు 5,000 మంది ఉన్నారంటే మేమందరం కూడా గవర్నమెంట్లో ప్రజల్లో భాగమే కాబట్టి, గవర్నమెంట్ సపోజ్ వాళ్ళలో మేమందరం కూడా ఉన్నాం కాబట్టి మా బాధ అర్థం చేసుకోవాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. Please help us as early as. ఎందుకంటే గవర్నమెంట్ తలుచుకుంటే అది నిమిషాల పని, కానీ ఆ నిమిషం ఎప్పుడు వస్తుందని మేము కొన్ని ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారికి దయచేసి.
మీరు మాట్లాడండి.
నమస్కారం. ఈరోజు మేము అమీన్పూర్ చెరువు దగ్గర పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తున్నాము. మా అమ్మ నాన్నగారు వాళ్ళు వాళ్ళ కష్టాల జీతాలతోటి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లో పనిచేసి మా భవిష్యత్తు కోసం ఇక్కడ ప్లాట్లు తీసుకోవడం జరిగింది. మేము తీరా కొలువుకొచ్చి మేము కట్టుకుందాం అనుకునేసరికి ఇక్కడ అన్ని నీళ్లు నిండిపోయి మాకు చాలా అవస్థలు పడుతున్నారు. ఇవాళ ఈ జేఏసీ సపోర్ట్ వల్ల, ఈ పెద్దలు సపోర్ట్ వల్ల మేము గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, త్వరగా దీన్ని ఒక రెజల్యూషన్ తీసుకొని వచ్చి మా ప్లాట్లు మాకు ఇచ్చి మా పిల్లల్ని, మమ్మల్ని, మా వచ్చే భవిష్యత్తుని.